జై వాసవి, భారత్ మాతాకి జై. ఈరోజు అద్దంకి వాసవి క్లబ్, వాసవి వనితా వారి క్లబ్ అద్దంకి వారి ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం దగ్గర నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం దాకా కొవ్వొత్తులతోటి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ పెహల్గాంలో నిన్న జరిగినటువంటి అనాగరిక చర్యని ఖండిస్తూ, ఉగ్రవాదం నశించాలంటూ, తీవ్రవాదం నశించాలి అంటూ మేము కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడిప్పుడే కాశ్మీరు 370 ఆర్టికల్ తర్వాత బాగా డెవలప్ అవుతున్న తరుణంలో ఉగ్రవాదులు సమయం చూసి, అటు అమెరికా నుంచి జేడీ వాన్స్ దంపతులు కూడా వచ్చిన తరుణంలో ఇది మన భారతదేశాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పటి నుంచో అనుకొని రెక్కి నిర్వహించి అమాయకులైనటువంటి 28 మంది పౌరులపై, భారత పౌరులపై, అభంశుభం ఎరిగినటువంటి అమాయకులైన భారత పౌరులపై వారు అనాగరికంగా కాల్పులు జరపడం, 28 మంది చనిపోవడం జరిగింది. అందుట్లో ఒక జంట ముఖ్యంగా 16వ తారీఖు పెళ్ళయి 19వ తారీఖు వాళ్ళు కాశ్మీర్ వెళ్ళి 22వ తారీఖు అందుట్లో వాళ్ళు ఒక అతను శవమై వచ్చినటువంటి విషయం బాగా మమ్మల్ని విచారాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఇదే విధంగా ఈ దుశ్చర్యల్ని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా మోడీ గారు ఈ పాక్ ఉగ్రవాదాన్ని తీవ్రంగా నిర్మూలించాలని, దానికి అనుగుణంగా నిన్ననే సింధు జలాలు ఆపేయటం జరిగింది. వాళ్ళని ఈ విధంగా ఎక్కడ ఒత్తాలో అక్కడ ఒత్తి, ఎక్కడ వాళ్ళకి ఏ ఇది లేకుండా తాగునీరు, కనీసం తాగునీరు కానీ వ్యవసాయానికి సంబంధించిన నీరు కానీ లేకుండా చేయటం అనేది వాళ్ళ యొక్క ఆర్థికంగా మూలాల మీద దెబ్బ కొట్టడం అనేది చాలా మంచి విషయము. అదేవిధంగా ఇక మీదట ఇలాంటి విషయాలు జరగకుండా ఉండాలని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా అమర్నాథ్ యాత్రికులకి ఇదొక బేస్ క్యాంపు పెహల్గామ్ అనేది. ఈ పెహల్గాము అనేది ఈ పెహల్గామే మెయిన్ అనమాట. అదేవిధంగా వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఈ అమర్నాథ్ యాత్రికులు ఇక్కడ గనక భయపెడితే ఇక రాకుండా ఉంటారని చెప్పేసి వాళ్ళు ఒక పన్నిన దుశ్చర్య, ఇది దుర్మార్గమైన చర్య. హిందువులకి చాలా పవిత్రంగా భావించినటువంటి ఈ అమర్నాథ్ యాత్రని వాళ్ళు అడ్డుకోవాలని ముఖ్యంగా వాళ్ళ యొక్క పన్నాగము. తర్వాత ఈ విషయమై ఖండిస్తున్నాం, ఈ చర్యల్ని ఖండిస్తున్నాం కాబట్టి మేము అందరూ సపోర్ట్ చేసి ఉగ్రవాదాన్ని ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై. ఓకే.